నేను మా సీతక్క చెప్తాను అవు బస్సులో అల్లవెళ్ళిపోయి ఏతే తప్ప తప్పని మేము అక్క మేము అనలే కాబట్టి దానికోసమే బస్సు రండి మాకు తెలియక మేము మామూలుగా అడిపిడు మాకేదో తెలియకపాయపా మీరు అప్పుడే చెప్తే బాగుండు బస్సుల కుట్లు అల్లిక వెళ్ళితే తప్ప మేము తప్పని మేము ఎందుకంటే అక్క ఎక్కువ పెట్టు బస్సులు తన్నుకుంటాను మంచిగా లేదు పెట్టు మనిషికో బస్సు పెట్టు మేము కాదట మనిషికో బస్సు పెట్టు మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా కుట్లు అల్లికలు అవసరమైతే బ్రేక్ డాన్సులు రికార్డింగ్ ఏం చెత్తాలో చేయాలి మేమేంది కదా ఏమంటారు చేయండి కానీ ఇట్లా ఈ రకంగా బస్సులలో కొట్టుకునే పరిస్థితి ఎప్పుడైనా ఉన్నారా కేసీఆర్ ఉన్నప్పుడు సీట్ల కోసం కొట్టుకున్నాడు సిగలు పట్టుకున్నాడు గుద్దుకున్నాడు ఎన్నెన్ని చూస్తున్నాం కొత్త కొత్త బస్సు బస్సు అన్నారు ఇలా బస్సు పరిస్థితి ఎట్లుందో మీరే చూస్తున్నారు ఆఖరికి ఆర్టీసీ కార్మికులు డ్రైవర్లు కండక్టర్లు వాళ్ళని ఎత్తిపట్టుకునే పరిస్థితి వచ్చింది ఇక్కడ వాళ్ళ సీట్లకి వెళ్ళి నువ్వు కూడా కూర్చుంటు ఇయాలి ఈ పరిస్థితి బస్సు అట్లా మహిళలకు కూడా ఇలా వ్యవహారం అర్థమైంది మాకేదో తెలియకపాయ పాప మీరు అప్పుడే చెప్తే బాగుండు బస్సుల కుట్లు అల్లికలు లేతే తప్ప తప్పని ఎందుకు అంటాం అక్క ఎక్కువ పెట్టు బస్సులు అన్నాడు మంచిగా లేదు పెట్టు మనిషికో బస్సు పెట్టు మేమెందుకు అదట్టం మనిషికో బస్సు పెట్టు మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా అందులో కుట్లు అల్లికలు అవసరమైతే బ్రేక్ డాన్సులు రికార్డింగ్ ఏం చెప్తాలో చేయరు మేమెందుకు అదం ఏమంటారు చేయండి కానీ ఇట్లా ఈ రకంగా బస్సులలో కొట్టుకునే పరిస్థితి ఎప్పుడైనా ఉన్నారా కేసీఆర్ ఉన్నప్పుడు సీట్ల కోసం కొట్టుకున్నాడు సిగలు పట్టుకున్నాడు గుద్దుకున్నాడు ఎన్ని చూస్తున్నాం కొత్త కొత్త బస్సు బస్సు అన్నారు ఇవాళ బస్సు పరిస్థితి ఎట్లుందో మీరే చూస్తున్నారు ఆఖరికి ఆర్టీసీ కార్మికులు డ్రైవర్లు కండక్టర్లు వాళ్ళని ఎత్తిపట్టుకునే పరిస్థితి వచ్చింది ఇక్కడ వాళ్ళ సీట్లకి వెళ్ళిపోయి నువ్వు కూడా కూర్చుంటు ఇవాళ్ళు ఈ పరిస్థితి బస్సు అట్లా మహిళలకు కూడా ఇలా వ్యవహారం అర్థమైంది